పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా నేను ఒక ఏవి స్పీచ్ రూపంలో చెప్పాను కొద్ది వరకు. ఇది ఏముంది అంత అయిందని ఒక మొహమాటస్తుడు, తెలియనిగా ఒంటరిగా ఇంటి దగ్గరే ఉండేవాడు, పుస్తకాలను చదువుతూ ఉండేవాడు. అప్పటికే వాళ్ళ అన్నయ్య మెగాస్టార్ అయినప్పటికీ సినీ ఫీల్డ్లోకి రావాలన్న ఆలోచన కూడా ఆయనకి లేదు. What next అంటే ఏం what నెక్స్టో లేదు, ఏం చేస్తావంటే ఏమో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు ఒక గోల్ అంటే అది కూడా ఏమి లేదని చెప్పాలి. మరి అలాంటి పవన్ కళ్యాణ్ గారు వదిన మాట ఆలకించి సినీ రంగంలో అడుగుపెట్టారు. ఆయన ఎప్పుడైతే సినీ రంగంలో అడుగుపెట్టాడో ఆయన బాడీ లాంగ్వేజ్, ఆయన మేనరిజం, ఆయన స్టైల్, ఆయన యాక్టింగ్ స్కిల్స్, దీంతో 50% అభిమానులను సంపాదించుకోగలిగాడు. కేవలం 50% అభిమానులను సంపాదించుకోగలిగాడు వీటి వల్ల. మరి మిగతా 50% అభిమానులు ఎలా వచ్చారు అంటే ఆయన వ్యక్తిత్వం చూసి, ఆయన సింప్లిసిటీ చూసి వచ్చింది. ఆయన గొప్ప నటుడని కాదు, పెద్ద డ్యాన్సర్ అని కాదు, వ్యక్తిత్వానికి ముగ్ధులై 50% అభిమానులు వచ్చారు. ప్రజారాజ్యం అన్ని వదిలేయండి, మరి లెంత్ ఎక్కువైపోద్ది. జనసేన పార్టీ పెట్టారు, అభిమానుల కోరిక మేరకే పెట్టారు. ఎక్కడ మీటింగ్ పెడితే ఒకలాగా అభిమానులు, ఎక్కడికి వెళ్తే అక్కడే కూడా అభిమానులు. ఇంత అభిమానం ఉండి కూడా కొన్ని ఎందుకు జరుగుతాయో తెలియదు. పై దేవుడు రాతేమో, దేవుడు ఏదో పరీక్ష పెడతాడనుకుంటా ఎంత గొప్పవాడికైనా. ఒక్క సీటే వచ్చింది, కేవలం ఒక్క సీటే. కానీ జగన్మోహన్ రెడ్డి పెట్టినా అంత జనం రారు, చంద్రబాబు నాయుడు మీటింగ్ పెట్టినా అంత జనం రారు, ఆఖరికి మోడీ గారు పెట్టినా అంత జనం రారు. ఒక్క పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు, ఆయన సభ ఉంది అంటే ఆ చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ అక్కడే ఉంటారు. అంత జనం వచ్చేసి అంత ప్రజా ఆకర్షణ ఉండేది. కానీ ఒక్క సీటుకే పరిమితం అయిపోయారు గతంలో. చిత్రం ఏంటంటే అంత గొప్ప స్టార్డమ్ ఉన్న నాయకుడు చాలామంది, రజనీకాంత్ కావచ్చు, కమల్ హాసన్, ఇలాంటి వాళ్ళు, మెగాస్టార్ గారు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఇలాగే పొలిటికల్గా ఎంట్రీ ఇచ్చారు. మరీ ఇంత దారుణంగా కాకుండా కొద్ది కొద్ది సీట్లతోనే ఓడిపోయారని చెప్పేసి ఇంకా రాజకీయాల నుంచి దూరం అయిపోయారు. కానీ ఈయన అలా చేయలేదు. ఆ ఒక్క సీటు కూడా నిలబడలేదు, అది కూడా పోయిందంటే ఒక్క సీటు కూడా లేనట్టే జనసేనకి. కానీ ఈయన అలా చేయలేదు. జనం ఎందుకు నమ్మలేదో, నమ్మకం వచ్చేదాకా ప్రయత్నిద్దాం. నా మీద ఎందుకు నమ్మకం రాలేదు జనానికి, ఎందుకు నాకు ఓటేయలేదు? ఆ నమ్మకం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు దాకా నేను జనంలోనే ఉంటాను. జనానికి ఏ కష్టం వచ్చినా నేను ప్రశ్నిస్తాను, జనానికి ఏ ఆపద వచ్చినా నేను సహాయపడతాను, నా వీలైనంత వరకు చేస్తాను. ఈ విధంగానే చేశాడు ఆయన. మొన్న 2024 ఎన్నికలు వచ్చాయి. మామూలుగా అయితే జనసేన పార్టీ సింగిల్గా పోటీ చేయొచ్చు. తక్కువ చూసుకున్నా మనం గెస్ చేయలేం, కానీ మొన్న రిజల్ట్స్ ఊహించని రిజల్ట్స్ వచ్చినాయి, 100% విన్నింగ్. ఆ విధంగా ఉంటే పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారు. కానీ అది పక్కన పెట్టండి, అలా జరగలేదు కాబట్టి. అంత ఊహించలేము, రిజల్ట్స్ రాకముందు అంతలా ఊహించలేం కాబట్టి ఒక 30-40 సీట్లన్నా వచ్చింది ఖచ్చితంగా అని చాలామంది అనుకున్నారు. కాకపోతే 30-40 సీట్లు వస్తే మనకి సీఎం అవ్వలేం కదా, గవర్నమెంట్ని ఏర్పాటు చేయలేం కదా. కానీ ఆయన ఆలోచించింది ఏంటంటే, గతంలో జనాన్ని నమ్మి నేను దెబ్బయ్యాను. జనం అంటే ఒక అభిమానులే కాదు, అభిమానులు ఎలాగ ఓటేసేస్తారు. అభిమానులు కాకుండా మిగతా ప్రజలు వాళ్ళని నమ్మి దెబ్బయ్యాను. కానీ వాళ్ళని ఎప్పుడూ వదిలేయలేదు. కానీ ఇప్పుడు అంతలా నమ్మలేను నేను ఉద్దేశం ఉంది అక్కడ. అంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు ప్రజలను నమ్మి దెబ్బ ఉన్నారు. కానీ దెబ్బ అయ్యామని చెప్పి ప్రజలు నాకు ఓటేయలేదని చెప్పి వాళ్ళ మీద కోపంతోనో పార్టీని వదిలేసో లేదంటే జనాల్లో లేకుండానో పోలేదు, జనాలతోనే ఉన్నారు. ఆ ఉండడం వల్ల ఏటో ప్రజలకి నమ్మకం కలిగింది. అయితే ఈ ప్రజలకి నమ్మకం కలిగిన సంగతి ఎలక్షన్ రూపంలోనే తెలిస్తే తప్ప మామూలుగా తెలియదు కదా, తెలియదు మనకి. ఏదైనా సినిమాలో అనుకో, వీళ్ళ ఫీలింగు తెలుస్తుంది, వీళ్ళ ఫీలింగు తెలుస్తుంది, అది సినిమా. మనకి డైరెక్టర్ అలా చూపిస్తాడు మనకు అర్థం అవడం కోసం. ఇది లైఫ్ కదా, ప్రజల ఫీలింగ్ మనకు తెలియదు, పవన్ కళ్యాణ్ గారికి తెలియదు. ఏమో ఇప్పుడైనా నమ్ముతారో నమ్మరో.
కానీ ప్రజల ఫీలింగ్ పవన్ కళ్యాణ్ గారికి ఈసారి ఓటు వేయాలి, ఆయన్ని మన నాయకుడి కింద ఎన్నుకోవాలి, ఇది ప్రజల ఫీలింగ్. అలాంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు నేను ఇప్పటికే ఒక సీటు కూడా రాకుండా పార్టీని అలాగా సొంత డబ్బులతో మెయింటైన్ చేసి నడుపుతూ ఉన్నాను, రెండోసారి కూడా రాకుండా నడపగలను ఏదోలాగా నేను, కానీ నన్ను నమ్ముకునున్న నాయకులు ఉన్నారో, కార్యకర్తలు ఉన్నారో, వీర మహిళలు ఉన్నారో, వాళ్ళకే కూడా ఒక బలం కావాలా అని చెప్పి అదే సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడము, అది చాలా దారుణమైన సిచ్యువేషన్ కావడము, ఏ తప్పు లేకుండా ఒక విజన్ ఉన్న నాయకుని జైల్లో పెట్టారేటి అని ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని చూడడం, అక్కడ ఆయనతో మంతనాలు జరపడం, ఓపెన్గా అక్కడే ఇంకేమీ ఆలోచించకుండా రేపు 24 ఎన్నికల్లో జనసేన టీడీపీ కలిపి పోటీ చేస్తున్నాయి అని ప్రకటించాడు. అనుకోకుండా జరిగిపోయింది. ఇది కొంతమంది జనసేన నాయకుడికి మింగుడు పడలేదు, కానీ టీడీపీ నాయకుల్లో ఒక ఉత్సాహం వచ్చింది. మొత్తానికి ఏదేమైనా పొత్తు జరిగింది, గట్టిగా ప్రయత్నం చేశారు. సీట్ల విషయంలో పవన్ కళ్యాణ్ గారికి ఇస్తారో ఈ జనసేన పార్టీకి ఇస్తారో అన్న సీట్లు రాకపోవడంలో కూడా జనసేన నాయకులు కొద్దిగా ఇబ్బంది పడ్డారు. పోనీ ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని సీట్లు అయితే ఇచ్చారో అన్ని సీట్లు ఫుల్ మెజార్టీతో ఏ ఒక్కటి కూడా పోకుండా రావడం రికార్డు. అంటే జనాల్లో ఇప్పుడు ఆయనకి ఎంత నమ్మకం కలిగింది, జనాలు ఎంతగా పవన్ కళ్యాణ్ గారిని నమ్ముతున్నారు అనడానికి ఇది ఒక ఉదాహరణ. గతంలో లేని నమ్మకం ఇప్పుడు 100 రెట్లు పెరిగింది ప్రజల్లో. ఎందుకంటే ఆయన వదిలేసిపోలేదు. సాధారణంగా ఎవరైనా ఓడిపోతే పోతాడు, ఓడిపోయిన నాకు పని. సినిమాల్లో కూడా చూడండి, ఏమున్నదమ్మో ఈ ఊళ్ళో నాకింకా ఏమున్నదమ్మో అని ఆర్నారాయణమూర్తి గారు కూడా పెట్టి బేడ సర్దుకుని పోతాడు. ఈయన సావన్నా ఇక్కడే చేస్తాను తప్ప జనాల్లోనే నా ప్రాణం పోతుంది తప్ప నేను జనాన్ని వదిలిపోనని చెప్పేసి నిలబడిపోయాడు. అలా అందుకే జనాలు నమ్మారు.
ఆ నమ్మారు. ఆ నమ్మకాన్ని గతంలో మన వల్ల పవన్ కళ్యాణ్ గారు ఇబ్బంది పడ్డారు. మనం ఎలాగైనా పవన్ కళ్యాణ్ అనకూడదు కానీ నేను పవన్ కళ్యాణ్ కుక్క నిలబడితే కుక్క కోటేసి గెలిపించాలా అన్నంత ఊపు వచ్చింది అక్కడ. ఇప్పుడు ఫీల్ అవ్వద్దు, నేను ఎవరిని ఏమనలేదు, ఉదాహరణకి చెప్పానంటే ఫ్లోలో వచ్చేసింది. అంత ఊపు వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు ఎవరు నిలబడితే వాళ్ళకి మనం ఓటెయ్యాలా, ఓటేసి గెలిపించాలా అన్నంత ఊపు వచ్చింది. నిజంగా అలా చేశారు కూడా. అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఎన్ని సీట్లు అయితే ఇచ్చారో అన్నీ కూడా గెలిపించారు ప్రజలు. ఇప్పుడు చేయవలసింది ఏంటంటే ఈ నమ్మకాన్ని పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టుకోవాలి. దానికి తగ్గట్టు ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఒక రైట్ హ్యాండ్లా నిలబడి, ఒక ఎన్నుముకలా నిలబడి సహకరించాడు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన్ని కూడా ఏం తక్కువ చేయలేదు. ఆయన కూడా ఆయనతో సమానంగా డిప్యూటీ సీఎం హోదా కల్పించారు. ఆయనకు కూడా ఇంకా 2 మంత్రి పదవులు ఇచ్చారు. అంతా బాగానే ఉంది. అయితే ఎటొచ్చి కొంతమంది కోరిక, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం, మరి నెక్స్ట్ ఏంటి అంటే నెక్స్ట్ సీఎం అవుతారా అన్న ప్రతి కార్యకర్తలోనూ, ప్రతి జన సైనికుల్లోనూ, ప్రతి వీర మహిళలోనూ ఇది ఉంటుంది. మరి మా నాయకుడు సీఎం అవ్వాలా అన్న ఉంటుంది కదా, సర్వసాధారణం అది ఉంటుంది. బయటికి చెప్పకపోయినా ఉంటుంది, ఉన్నది కూడా. అయితే ఇప్పుడు అది ఎలా జరుగుద్ది? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక అన్నదమ్ముల లెక్క. అన్న తమ్ముడు విడిపోలేదు, కలిపే ఉన్నారు ఉమ్మడి కుటుంబంలాగా. ఇప్పుడు ఈ రెండు పార్టీలు కూడా ఒక ఉమ్మడి కుటుంబం లాంటివి. ఈ ఉమ్మడి కుటుంబాన్ని విడిపోవాలని కోరుకోవడం కరెక్టా? విడిపోయి తమ్ముడు లాంటి పవన్ కళ్యాణ్ నువ్వు రాజుబాబు అని అనడం తప్ప రైటా ఏమో తర్వాత చూద్దాం. మరి అన్నగారు కాదు, తర్వాత మాకు తమ్ముడే సీఎం కావాలా అని కోరుకోవడం ఎంతవరకు రైటు, కోరుకోకపోవడం ఎంతవరకు రైటు? దానికి పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళిద్దరికీ ఉన్న రిలేషన్ మీద పోతే బాగానే తర్వాత కూడా అన్నయ్య సీఎం అవుతాడు, మన చంద్రబాబు అన్నయ్య సీఎం అవుతాడు అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఆయన సీఎంగా చూడాలన్న కోరికతో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏ న్యాయం చేస్తారు, ఎలా చేస్తారు? ఇదంతా కూడా వేచి చూడాల.
అంటే రాజకీయం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, ఇదంతా వేచి చూడాలి. కానీ ఒక్కటి మాత్రం నిజం, ఏమైనా వేరే అన్నదమ్ములు అన్నాక విడిపోవడం సహజం. అది కుటుంబ వ్యవస్థలోని అన్నదమ్ములు కలిపి ఉంటారు, చివరి దాకా ఉంటారు కదా, విడిపోవడం సహజం. కానీ విడిపోయినా కానీ వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఏదో విమర్శలు వచ్చినా ఏమొచ్చినా ఒక అన్నదమ్ములు విమర్శించుకున్నట్టే పై పైన ఉంటాయి తప్ప అంత కుటుంబాలను విమర్శించేసుకోవడం, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో బూతులు తిట్టినట్టు, రోజా గారితో తిట్టించినట్టు, ఆ కొడాలి నాని గారితో తిట్టించినట్టు ఇలాంటివి ఉండవని నేనైతే అనుకుంటున్నాను. నేను అనుకోవడం ఎట్లే ఉండవు, అటువంటి ఉండవు. ఒక మంచి వాతావరణం ఉంటుంది. మన ఏపీకి ఒక మంచి రోజులు వచ్చాయి. గతంలో సరేరా విడిపోదాం, అన్నదమ్ములు అయితే అలా విడిపోతారంటే సరే నీ ఇదిగో నీకు వచ్చేది ఇదిగో నీ తీసుకో, నాకు వచ్చేది ఇది నేను తీసుకున్నాను, నీ పని ఇది నా పని అది అని విడిపోతారు. నువ్వు గెలిచావా సంతోషం, ఈసారి నువ్వే సీఎం. నువ్వు గెలిచావా సరే అన్నయ్య మళ్ళీ నువ్వే సీఎం. ఇలాంటి వాతావరణం వస్తుందేమో, వస్తే ఎంత బాగుంటుంది అని, ఇలా రావాలా అని కూడా ఒక ఇద్దరికీ అభిమానిగా, చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి ఇద్దరికీ అభిమానిగా కూడా నేను కోరుకుంటున్నాను. మరి ఫ్యూచర్ ఎలా ఉంటుందో, మన రాజకీయం ఎలా నిర్ణయిస్తుందో, వాళ్ళు ఏ డెసిషన్ తీసుకుంటారో వారికే తెలియాలి. Good bye.